అయింది. ఆ ఏడుకొండల వాడి దర్శనం అయిపోయి మేము రూమ్కి వచ్చేసరికి టైం అయితే రాత్రి ఒంటి గంట అయిపోయింది. ఇంకా పొద్దున్నే అయితే లేవలేకపోయాము. లేచేసరికి ఎయిట్ అయితే టైం అయిపోయింది. నార్మల్గా కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ ఇలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న టెంపుల్స్కి వెళ్ళాలంటే పొద్దున్న ఫోర్కే స్టార్ట్ అవ్వాలి అనేసి అయితే చెప్పారు.
తిరుపతి
తిరుపతి కొండ మీదే దగ్గరలో ఉన్న ప్లేసెస్ని విజిట్ చేద్దామనేసి రెడీ అయిపోయి అయితే బయటకు వచ్చేసాము. నా చిట్టి తల్లి ఇద్దరు కూడా ఆ వెంకటేశ్వర స్వామి బొట్టు అయితే పెట్టుకుంటున్నారు ఫస్ట్ టైం. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి.
వాతావరణం
వాతావరణం చేంజ్ అయ్యేసరికి నా చిట్టి తల్లికి అయితే దగ్గు స్టార్ట్ అయింది. ఇంకా టిఫిన్ చేద్దామనేసి మా రూమ్ పక్కనే ఉంది ఈ హోటల్, ఇంకా అక్కడే తింటున్నాము. మా ఇంట్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఎవరికి నచ్చింది వాళ్ళైతే తింటున్నాము.
పెద్ద పాప
ఇంట్లోనే తిందు, ఇంకా బయటకు వస్తే అస్సలు తిందనమాట. త్రీ డేస్ నుంచి ఇడ్లీ ఇంకా దోశ ఇవి మాత్రమే తింటుంది. వాటిలో కూడా సగం సగమే తింటుందన్నమాట. చిన్న పాపకైతే లోపలే సెరెలాక్ పెట్టేసి అయితే తీసుకొచ్చాను.
షాప్లో.
టిఫిన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నాకు నచ్చితే నచ్చిందనే చెప్తాను, నచ్చకపోతే నచ్చలేదనే చెప్తాను. చాలా మంది నేను రోడ్ సైడ్ దొరికే ఫుడ్ గురించి చెప్తుంటే శ్రీవారి ప్రసాదం గురించి అన్నట్టు తప్పుగా కమెంట్స్ అయితే చేస్తున్నారు. కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది కదా అని చెప్పేసి దయచేసి ఎలా పడితే అలా కమెంట్స్ అయితే చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.